Star triple seven media వార్తలకు స్వాగతం. ఏలేశ్వరం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకులంలో ఫుడ్ పాయిజన్ సంఘటనా స్థలాన్ని సందర్శించిన జిల్లా మానవ హక్కుల సంఘం. జిల్లా మానవ హక్కుల సంఘం అధ్యక్షులు నూతలపాటి అప్పలకొండ వారి బృందం ఫుడ్ పాయిజన్ ద్వారా అస్వస్థతకు గురైన బాలికలను ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో నేడు పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్లను ఆరా తీశారు. తదనంతరం వారికి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. తదుపరి హాస్టల్ను హాస్టల్ పరిసరాలను పరిశీలించిన ఆయన మాట్లాడుతూ లోన పరిస్థితి పెట్టకుప్ప కంటే అధ్వానంగా ఉందని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచక మరియు నాణ్యమైన ఆహార లోపం వల్ల ఈ ఘటన జరిగిందని, ఈ ఘటనకు కారకులైన వారు ఎవరిని వదలబోమని, ఈ విషయాన్ని జిల్లా అధికారులతో మాట్లాడుతున్నామని, పిల్లల ఆరోగ్య పరిస్థితిపై ఆర్డీఓ సీతారామారావును రివ్యూ అడగగా కొందరి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని తెలియజేశారని, అయితే తొంభై మంది విద్యార్థులు ఒకేసారి అస్వస్థతకు గురి కావడం విషాదకరమన్నారు. సంఘటన జరిగిన వెంటనే కూటమి ప్రభుత్వం స్పందించిన తీరు హర్షణీయమన్నారు. మరియు జిల్లా కలెక్టర్, జిల్లా డిఎంహెచ్ఓ సేవలు అభినందనీయం అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం మండల మానవ హక్కుల సంఘ అధ్యక్షులు శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఏ ఊరమ్మా?
అడ్డతీగల Ninth class.
ఏం చదువుకుంటున్నామ్మా? Eighth class. నువ్వు ఏం ఏం తిన్నారా మొన్న?
మొన్న మధ్య మొన్న మధ్యాహ్నం క్యారెట్, పచ్చిశనగ.
క్యారెట్, శనగపప్పు,
నైట్ సార్ మళ్ళీ క్యా క్యాబేజీ, బీరకాయ, పచ్చిశనగ.
క్యాబేజీ, బీరకాయ, పచ్చెనపప్పు, ఈ రెండు నైటు మధ్యాహ్నం పెట్టేశారు. అప్పటి నుంచి మీకు వాంతులు పట్టుకున్నారు.
సాంబార్ ఏదో వేసారట కదా ఆ రోజేనా?
సాంబార్.
సాంబార్ సాంబార్ వేసారు. ఆ నైట్ నుంచి ఎలా ఉందమ్మా? మీదే ఊరమ్మా? అమ్మా నెల్లిపూడి. ఏం చదువుకుంటున్నామ్మా? Tenth class. నీకైతే రో అదే రోజున ఇప్పుడు ఇప్పుడు బాగుందా? బాగా చూస్తున్నారా డాక్టర్లు? బాగా చూస్తున్నారు.
ఇప్పుడు గోంగూర అది పెట్టారు మీకు ఏ రోజు అది? సండే నైట్ గోంగూర అండి, వంకాయ అండి. అదే మళ్ళీ మామూలుగా మీకు సోమవారం రాత్రి కూడా వేసినట్టున్నారు సాంబార్లో.
వంకాయ గోంగూరనా? వంకాయ గోంగూర ఏంటి? వంకాయ గోంగూర వేసారా? ఆదివారం నాడా
ఆదివారం సాయంత్రం పెట్టారు
ఆదివారం నైట్.
సాయంత్రం వంకాయ వంకాయ గోంగూర కలిపేసి.
గోంగూర.
సరే.
అది మళ్ళీ సోమవారం సాయంత్రం సాంబార్ కింద కలిపి పెట్టారు మనకి.
అవునా? ఆ, ఏ ఊరమ్మా మీది? అమ్మా వాడపల్లి. ఎక్కడ వాడపల్లి? ఏ ఊరు మండలం? గురుదేవ. ఏం చదువుకుంటున్నామ్మా? Eighth class. ఏంటి ఏమిటంటూ మీకు అనుమానం వచ్చింది?
క్యాబేజీ.
క్యాబేజీ క్యాబేజీ పప్పు, కాలీఫ్లవరు శనగపప్పు అన్నది ఒక రోజు పెట్టినట్టుంది, బీరకాయ కూడా వేస్తారంటున్నారు కదా. ఆ, మరి ఒక- ఒక ఆదివారం నైట్ గోంగూర వంకాయ కలిపి వండారంట, నిజమేనా? అది కూడా కలిపి వండారు. ఇప్పుడు బాగుందా ఇప్పుడు అమ్మా? సెలైన్ ఎక్కుతున్నాయి కదా. ఏ ఊరమ్మా? అమ్మా ఆ, పడుకోమ్మా, నువ్వు పడుకోమ్మా, నువ్వు పడుకో. లేక లేక జగ్గంపేట అమ్మా, జగన్నాథపురం. ఆహా. ఏం చదువుతున్నావమ్మా? Inter first. ఇప్పుడు మొన్న నిన్నే జరిగింది, నిన్నే వచ్చేసావా హాస్పిటల్కి అమ్మా? కొంత కొంత బాగుందమ్మా.
సార్ అప్పుడు బాగున్నట్టు సార్, అప్పటికే మళ్ళీ.
ఆ. నిన్న నుంచి ఆ, దేవులు గారు ఏమైనా కనిపించడం లేదు. మీరు నిన్న నుంచి, మీరు తల్లివమ్మా, నిన్న నుంచి మీరు ఇక్కడే ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఏలేశ్వరం మండలంలో ఏలేశ్వరం గ్రామంలో గురుకుల పా పాఠశాల మరియు కళాశాలలో సంబంధించి నిన్న జరిగినటువంటి ఫుడ్ పాయిజన్ కానీ లేకపోతే ఇంకా ఆ వివరాలు తెలియదు కానీ అస్వస్థత గురయ్యారు. అది రిపోర్ట్ వచ్చిన తర్వాత అది ఫుడ్ వలన జరిగిందా లేకపోతే వాటర్ కంటామినేషన్ అనేది తెలుస్తుంది. ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇవన్నీ కూడా వస్తాయి రిపోర్ట్లు. అయితే దీనివల్ల ఏంటంటే వామిటింగ్స్, మోషన్స్ అయినటువంటి స్టూడెంట్స్ని ఎయిటీ ఫోర్ మెంబర్స్ ఫస్ట్ ఒక ముప్పై తొమ్మిది మంది, తర్వాత యాభై నాలుగు అట్లా పెరిగారు. సాయంత్రం కల్లా ఇప్పుడు ఎయిటీ ఫోర్ మెంబర్స్కి అయిపోయింది రాత్రికి. తర్వాత అంతా స్టేబుల్గా ఉన్నారు, ఇంకా కొత్తగా కేసులు ఏం లేవు. మళ్ళీ ఒక నలుగురికి సిమ్టమ్స్ ఉంటే ఇప్పుడు ఉదయం కూడా తీసుకురావడం జరిగింది. వారందరూ కూడా ఇక్కడ కలెక్టర్ గారు జిల్లా కేంద్రం నుంచి కొత్త స్పెషల్ స్పెషలిస్టులను ఇక్కడ పంపించడం జరిగింది. ఎందుకంటే వైటల్ ఆర్గాన్స్ అన్ని కూడా చెక్ చేయడానికి వాళ్ళు పంపించడం జరిగింది. ఫిజిషియన్స్ని, తర్వాత కార్డియాలజిస్ట్ని వీళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళందరూ పర్యవేక్షణలో ట్రీట్మెంట్ జరుగుతుంది. అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు. ఈరోజు ఒక గంటలో ఒక ముప్పై మందిని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. అట్లనే అక్కడ స్కూల్లో కూడా అందరికీ కూడా అక్కడ మెడికల్ క్యాంపు పెట్టేసి అక్కడ కూడా డాక్టర్స్ నుంచి అక్కడ కూడా ట్రీట్మెంట్ చేయటం జరిగింది. అక్కడ తల్లిదండ్రుల కోరిక మేరకు వాళ్ళందరికీ కూడా ఒక రెండు రోజులు సెలవు కావాలని కోరినందువలన కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా వారందరికీ కూడా రెండు రోజులు సెలవులు ప్రకటించి వాళ్ళకి ఇంటికి తల్లిదండ్రులు తీసుకెళ్లారు. మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత వారందరూ కూడా స్కూల్కి వస్తారు. అక్కడ రెండు రోజుల్లో మళ్ళీ స్కూల్ని కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది అన్నమాట. అందరూ బాగున్నారు.
నా పేరు నూతలపాటి అప్పలకొండ, జిల్లా మానవ హక్కుల సంఘం అధ్యక్షులు, కాకినాడ జిల్లా. ఈ రోజుని ఏలేశ్వరంలో ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలకు రావటం జరిగింది. ఈ పాఠశాలలో నిన్న తొంభై మంది విద్యార్థులు ఆ వాంతులు విరేచనాలతో అస్వస్థతకు గురై ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందడం జరిగిందని మీడియా ద్వారా నేను చూసి ఈవేళ ఈ ఆసుపత్రిని సందర్శించడం, పిల్లల్ని నేను పరామర్శించడం, అలాగే ఈ పాఠశాలను కూడా ఈవేళ సందర్శించడం కూడా జరిగింది. ఇక్కడ ఇక్కడ వాతావరణం ఎలా ఉందంటే ఇక్కడ పరిశుభ్రత అస్తవ్యస్తంగా ఉంది. దానికి ఇక్కడ మేనేజ్మెంట్ కరెక్ట్గా బాగోలేకపోవడం వల్లే పిల్లలకి ఇలా జరిగిందని నేను గుర్తించడం జరిగింది. అలాగే ఆదివారం నైటు గోంగూర వంకాయ కూర వండటం వల్ల ఆ మర్నాడు శనగపప్పు క్యాబేజీ, మధ్యాహ్నం శనగపప్పు కాలీఫ్లవర్ అని ఒక రోజు రెండు పూటలు కూడా శనగపప్పుతో వండటం వల్ల పిల్లలకి ఇలా జరిగిందని పిల్లలు మాకు తెలియజేయడం జరిగింది. అంటే మరి ఇది మెనూ ప్రకారంగా పెట్టారో లేకపోతే వాళ్ళకి నచ్చినట్టు పెట్టారో తెలియదు, కానీ పిల్లలకి ఆ ఆహారం వల్లే ఈ విధమైనటువంటి వాంతులు విరేచనాలు పిల్లలకి ఇబ్బంది జరగడం జరిగిందని నేను గుర్తించడం కూడా జరిగింది. నేను కలెక్టర్ గారికి మనవి చేసేది ఏంటంటే తమరు వెంటనే చర్య తీసుకున్నందుకు, పిల్లల్ని హాస్పిటల్లో చేసి జాయిన్ చేసి తక్షణం వైద్యం జరిపించినందుకు మానవ హక్కుల సంఘం తరపున జిల్లా కలెక్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఆర్డీఓ గారితో మాట్లాడాం, అలాగే ఎంఆర్ఓ గారితో మాట్లాడి వారు కూడా దగ్గరుండి పిల్లలకి వైద్యం దగ్గరుండి చేయించడం వల్ల చాలా ఉపయోగపడుతుందని నేను గుర్తించాం. వారికి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి కూడా మానవ హక్కుల సంఘం తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు కలగ జాయింట్ కలెక్టర్ గారు కూడా స్కూల్ని పరిశీలన చేయడం జరిగింది. వారితో కూడా మేము ఫాలో అవడం జరిగింది. నేను మే ముఖ్యంగా నేను మనవి చేసేది ఏంటంటే ఇలాంటిది పునరావృతం కాకుండా అధికారులు దీని మీద స్పందించి, అలాగే ఇలాంటి మన జిల్లాలో ఉన్నటువంటి పిఠాపురంలో ఒకటి ఉందండి, జగ్గంపేట మండలంలో ఒకటి ఉంది. ఇలాంటి గురుకుల పాఠశాల మీద ప్రత్యేక దృష్టి కలెక్టర్ గారు పెట్టి పిల్లలకి ఇలాంటి అనారోగ్యాలు రాకుండా, ఇలాగ అస్వస్థతకు గురి అవ్వకుండా, ఇలాంటి కారణాలు మళ్ళీ పునరావృతం కాకుండా తక్షణ చర్యలు తీసుకుని పిల్లల ఆరోగ్యం కాపాడాలని మానవ హక్కుల సంఘం తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.